అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఎస్తేరు గ్రంథం గురించి తెలుసుకుందాం. గత గత ముందు వీడియోలో రూత్ రూతు గ్రంథం రూతు పుస్తకం ఏర్పడింది. అలాగే రూతు యొక్క జీవితంలో తను ఎంత కోల్పోయినప్పటికీ తను దేవుని ఎడల విధేయత చూపించి మరి బోయాజును దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. తన యొక్క రూతు పుస్తకాన్ని మనం అరవై ఆరు పుస్తకాల్లో ఒక పుస్తకంగా చూసాం. అలాగే ఎస్తేరు గ్రంథం కూడా ఒక పుస్తకంగా చూస్తున్నాం. ఎస్తేరు గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఎస్తేరు అనగా అర్థము నక్షత్రము అని. అలాగే ఎస్తేరుకి మరో పేరు ఉందండి, ఆ పేరు హదస్స. హదస్స అనగా పరిమళ సువాసనము అని అర్థము. ఈరోజు ఎస్తేరు గ్రంథం గురించి తెలుసుకుందాం. ఎస్తేరు చాలా చిన్నగా ఉన్నప్పుడే ఆమె తల్లిదండ్రులు మరణించారు. కాబట్టి మొర్దెకై ఆమె ఆమెను పెంచాడు. పారసీక దేశపు రాజైన అహర్వే అహర్వేరేషు కూషాను నగరంలో ఒక రాజభవనం ఉండేది. అక్కడ రాజు సేవకులలో ఒకరికి ఒకరి ఒకరిగా మొర్దెకై పనిచేసేవాడు. ఒకరోజు రాజు భర్త అయిన వస్తీ రాజుకు విధేయత చూపించలేదు. అందువలన రాజు మరో కొత్త భా భార్యను తన రాణిగా ఎంపిక చేసుకున్నాడు. ఆయన ఎంపిక చేసుకున్న స్త్రీ పేరు ఎస్తేరు. అక్కడ ప్రజలకి వంగి నమస్కారం చేస్తున్న ఆ గర్వం గర్వం కలిగిన గర్వం కలిగి జీవించేవాడు హామాను. అందరూ వంగి నమస్కారం చేస్తున్నారు. మొర్దెకై నమస్కారం చేయలేదని హామాను మొర్దెకైని చంపాలని చూశాడు. అలాగా అహష్వేరోషు రాజు దగ్గరకు వెళ్ళి హామాను వెళ్ళి రాజుతో ఇజ్రాయేలు గురించి అబద్ధ అబద్ధాలు చెప్పాడు. వాళ్ళు చెడ్డ ప్రజలు, వాళ్ళు మీ ఆజ్ఞలను పాటించరు, వాళ్ళను చంపివేయాలని అతనితో చెప్పాడు. అహష్వేరోషు తన భార్య అయిన ఎస్తేరు ఇజ్రాయేలు స్త్రీ అని తెలియదు. కాబట్టి ఆయన హామాను మాట విని ఒక రోజున ఇజ్రాయేలులందరూ చంపబడతారు అనే శాసనాన్ని జారీ చేశాడు. ఈ శాసనం గురించి విన్నప్పుడు మొర్దెకై కలత చెందింది కలత చెందాడు. అయినా ఎస్తేరుకు నువ్వు రాజు దగ్గర వెళ్ళమని, రక్షించమని వేడుకోవాలి అని వర్తమానం పంపించాడు. పారసీక దేశంలో రాజు ఆహ్వానించకుండానే ఆయనను కలుసుకోవడానికి వెళ్ళడం చట్టవిరుద్ధమైన పని. అయినప్పటికీ ఎస్తేరు ఆహ్వానించకుండానే రాజు దగ్గరకు వెళ్ళింది. రాజు తన బంగారం దండను ఆమె వైపు చూపించాడు. అంటే ఆమెను చంపకూడదని అర్థం. ఎస్తేరు రాజును హామానును పెద్ద విందుకు ఆహ్వానించింది. విందు విందుకు వెళ్ళిన తర్వాత రాజు తనకు ఏమి కావాలో చెప్పమని ఎస్తేరును అడిగాడు. ఆయన మరియు హామాను మరుసటి రోజు మరోసారి విందుకు వస్తే చెబుతానని ఎస్తేరు అంది.
ఆ భోజన సమయంలో ఎస్తేరు రాజుతో, నేను నా ప్రజలను చంపబోతున్నా చంపబోతున్నావు అని చెప్పింది. అది విన్నప్పుడు రాజు కోపం వచ్చింది. అలా చేయడానికి సాహసించిన వాడెవడు అని ఆయనను అడిగాడు. ఆ మనుషుడు, ఆ శత్రువు ఈ చెడ్డ హామానే అని ఎస్తేరు చెప్పింది. అప్పుడు రాజుకు చాలా కోపం వచ్చింది. హామాను చంపడానికి ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించాడు. తద్వారా రాజు మొర్దెకైను మంత్రిగా ఏర్పాటు చేశాడు. తద్వారా మొర్దెకై ఇశ్రాయేలు చంపవలసిన రోజు వాళ్ళు తమ జీవితాల కోసం పోరాడేందుకు వీలుగా మరొక కొత్తనం కొత్త శాసనం చేయబడే చేసే కొత్త శాసనం చేశాడు. మొర్దెకై చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి కాబట్టి చాలామంది ప్రజలు ఇజ్రాయేలు సహాయం చేశారు. వాళ్ళు తమ శత్రువుల నుండి కాపాడుకున్నారు. అలాగే మొర్దెకైని హామాను ఎలా చంపాలనుకున్నాడో ఉరికము, అలాగే హామాను తాను చేసుకున్న పరిస్థితికి తానే మరణ మరణపాత్రుడై ఉన్నాడు. ఎస్తేరు జీవితంలో దేవుడు నేర్పిస్తున్న ఐదు పాఠాల గురించి తెలుసుకుందాం. దేవుని కృప మనతో ఉంటే అత్యున్నత స్థానాలను అందుకోవచ్చు. రెండవది, ఎస్తేరు దేవుని పట్ల పెద్దల పట్ల విధేయత కనపరిచింది. ఎస్తేరు తన ప్రజలకు ఎంతగానో ప్రేమించింది. దేవుని సహాయం లభి లభిస్తుందని పరిపూర్ణంగా విశ్వసించారు. ఐదవది, దేవుడు ఎస్తేరును ఎన్నుకున్నాడు. ముఖ్యంగా మొదటి దాని గురించి తెలుసుకుందామండి. దేవుడు కృప మనతో ఉంటే అత్యున్నత స్థానాలకు అందుకోవచ్చు. ఎస్తేరుకు మరి దేవుని యొక్క కృప ఉండబట్టి తను అనుకున్న అనుకున్న స్థానానికి తను చేరుకోగలిగింది. ఒక రాజ్యానికి రాణిగా దేవుడు తన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే ఎస్తేరు దేవుని పట్ల పెద్దల పట్ల విధేయత కనపరిచింది. ఎందుకనంటే ఎస్తేరు తన యొక్క మరి బాబాయి చెప్పినప్పుడు తన మాటకు లోబడి తను చాలా విధేయత కలిగి ఉన్న ఎడల, దేవుని ఎడల, పెద్ద పెద్దల ఎడల విధేయత కలిగి ఉండటం వల్ల దేవుడు తనకి ఒక ఆధిక్యతను ఇచ్చి రాజుకు భార్యగా తనను సిద్ధపాటు చేశాడు. అలాగే ఎస్తేరు తన ప్రజలను ఎంతగానో ప్రేమించింది. అవునండి, ఎస్తేరు మరి తన ప్రజలను ఎంత ప్రేమించిందంటే తన ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా తన ప్రజలను రక్షించడం కోసం తను ఆ రాజు మందిరానికి తను పిలవకుండా వెళ్ళకో వెళ్ళకుండా ఉండవలసిన పరిస్థితి అయినప్పటికీ తను తన ప్రాణాలకు తెగించి ఆ రాజ్య ప్రజల కోసం తన రాజు దగ్గరికి వెళ్ళి మరి అడిగి అక్కడ ఆ విందుకు ఆహ్వానించింది. అలాగా తన ప్రజలకు కాపాడిందండి. ప్రజలు అంతగా ప్రేమించింది, తన ప్రాణాలకు తెగించి. తనలో ఉన్న ధైర్యాన్ని బట్టి మనం దేవుని నామాన్ని గనపరచాలి. దేవునికి సహాయం లభిస్తుందని పరిపూర్ణంగా విశ్వసించింది. దేవుని నుండి తను ఎంత విశ్వాసం చూపించిందంటే, నేను ఏ స్థితిలో ఉన్నా, ఎలా వెళ్ళినా, ఏం జరిగినప్పటికీ దేవుడు నా సహాయం చేస్తాడు, నాకు తోడుగా ఉంటాడు అని పరిపూర్ణంగా విశ్వసించింది. మనం కూడా ఏదైనా ఒక పని చేసేటప్పుడు లేదంటే ఏదైనా ఒక విషయం గురించి అనుకున్నప్పుడు మనం పూర్తి విశ్వాసం కలిగి జీవించినప్పుడు, అంటే పూర్ణంగా దేవుడు చెప్తున్నాడు, పూర్ణ విశ్వాసం కలిగి జీవించమన్నాడు. దేవుడు ఎస్తేరు దేవుడు ఎస్తేరు పూర్ణ విశ్వాసం కలిగి దేవుని దగ్గర ఎంతో విధేయత కలిగి దేవుణ్ణి పూర్ణ హృదయంతో ఆరాధించింది. దేవుడు ఎస్తేరుని ఎన్నుకున్నాడు. అనాదిగా ఉన్న ఎస్తేరును దేవుడు ఏర్పాటు చేసుకొని తన అన్నను తన ప్రజలను కాపాడటానికి, అలాగే ఆ రాజు యొక్క పేరు అహ అహుర్వ ఆ రాజు యొక్క పేరును బైబిల్ గ్రంథంలో స్థిరంగా నిలబడడానికి ఉండడానికి ఎస్తేరును దేవుడు ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి చూస్తున్నాం కదండి. అలా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. మనం మన భ మన భవిష్యత్తులో దేవుడు మనల్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడో, మనం ఎలా ముందుకైతే సాగాలో దాన్ని బట్టి కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. దేవుని కృప జీవితంలో ఉన్నతమైన లక్ష్యాన్ని సాధించటానికి దేవుని ఎడల పెద్దల ఎడల అనుకువగా విధేయతగా కనపరుస్తూ మన కుటుంబాన్ని మన ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ మనం చేసే ప్రతి పనిలో దేవుని సహాయం లభిస్తున్న నమ్మకంతో ముందుకు సాగితే యేసయ్య కూడా ఎస్తేరులా మనల్ని ఎన్నుకుని మన ద్వారా ఎన్నో కార్యాలు జరిగేలాగా చూస్తాడు. మనల్ని రాబోయే తరాలకు మార్గదర్శకులుగా చేస్తాడు. మహాదేవుని కృప నీవును నేను మనమందరం ప్రాప్తులు కావాలని ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. అలాగే ఈ యొక్క ఎస్తేరు గ్రంథంలో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank.